రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పెళ్లి చేసుకోవాలని ప్లాన్ చేసుకుంటున్న వారికి, అలాగే తమ ఇంట్లో పిల్లలకు వివాహం చేయాలని ఆశ ఎదురు చూస్తున్న తల్లిదండ్రులకు ఫిబ్రవరి నెల ఒక అద్భుతమైన శుభవార్తను తీసుకొచ్చింది. మన తెలుగు క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం పెళ్ళిళ్ళకు చాలా ప్రత్యేకమని చెప్పాలి. సాధారణంగా మన ఊర్లలో లేదా పట్టణాల్లో ఏదైనా శుభకార్యం చేయాలంటే అందరూ ముందుగా చూసేది మంచి రోజు ఉందా లేదా అని మాత్రమే. ఈ మంచి రోజుల ఆధారంగా అన్ని రకాల శుభకార్యాలను మనం జరుపుకుంటాం. ముఖ్యంగా పెళ్లి విషయంలో మాత్రం దీన్ని చాలా ఖచ్చితంగా పాటిస్తాం. పెళ్లి అనేది జీవితంలో ఒకే ఒకసారి వచ్చే అతిపెద్ద వేడుక కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ రోజు చాలా శాస్త్రీయంగా, పద్ధతిగా ఉండాలని కోరుకుంటారు. గత ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చివరిలో కొన్ని గ్రహాల మార్పుల వల్ల, అంటే ముఖ్యంగా శుక్రగ్రహం మరియు గురుగ్రహం బలంగా లేకపోవడం వల్ల సరైన ముహూర్తాలు లేక చాలా కాలం పాటు పెళ్ళిళ్లకు బ్రేక్ పడింది. దీనినే మన పెద్దలు మూఢం అని లేదా మౌఢ్యమి అని పిలుస్తారు. ఈ సమయంలో పెళ్ళిళ్ళు చేస్తే అంత మంచిది కాదని ఒక నమ్మకం ఉంది. అందుకే చాలామంది తమ పెళ్ళిళ్ళను వాయిదా వేసుకుని మరీ రెండు వేల ఇరవై ఆరు కోసం వెయిట్ చేస్తున్నారు. ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ తర్వాత నుంచి పెళ్లి ముహూర్తాలకు చాలా అనుకూలంగా ఉంది. కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరు మొదలవగానే జనవరి నెల నుండే శుభముహూర్తాలు సందడి మొదలవుతుంది. ఈ ఏడాదిలో పెళ్ళిళ్లకు ఎటువంటి లోటు లేదని పండితులు చెప్తున్నారు. మీరు మీ ఇంట్లో శుభకార్యం ప్లాన్ చేసుకోవాలనుకుంటే ఈ వీడియో మీకు బాగా హెల్ప్ అవుతుంది. మన తెలుగు సంప్రదాయంలో పెళ్లి ముహూర్తం పెట్టేటప్పుడు చాలా విషయాలను గమనిస్తారు. అమ్మాయి మరియు అబ్బాయి జాతకాలకు సెట్ అయ్యేలా మంచి రోజును ఫిక్స్ చేస్తారు. రెండు వేల ఇరవై ఆరులో జనవరి నుండి డిసెంబర్ వరకు దాదాపు ప్రతి నెలలో కూడా మంచి రోజులు అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా ఎండలు తక్కువగా ఉండే జనవరి మరియు ఫిబ్రవరి నెలల్లో చాలామంది పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతుంటారు. ఈ సమయంలో వాతావరణం చాలా కూల్గా ఉంటుంది కాబట్టి ఫంక్షన్ హాల్లో గెస్టులు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయగలరు. అలాగే వాతావరణం మంచి ఆహ్లాదకరంగా ఉంటుంది. జనవరి నెలలో సంక్రాంతి పండుగ అయిపోయిన వెంటనే పెళ్ళిళ్ళ సీజన్ పీక్ స్టేజ్కి వెళ్తుంది. సాధారణంగా ప్రతి సంవత్సరం సంక్రాంతి తర్వాత వచ్చే ముహూర్తాలకు చాలా డిమాండ్ ఉంటుంది. మీరు గమనించినట్లయితే ఈ సమయంలోనే బట్టల షాపులు మరియు జ్యువెలరీ షాపులు కస్టమర్లతో ఫుల్ బిజీగా మారిపోతాయి. ఫిబ్రవరి నెలలో కూడా చాలా వరుస ముహూర్తాలు ఉన్నాయి. ఫిబ్రవరి అంటేనే ప్రేమకు గుర్తు కాబట్టి ఈ నెలలో పెళ్లి చేసుకోవడం చాలామంది యూత్కి ఒక సెంటిమెంట్గా మారింది. అలాగే జ్యోతిష శాస్త్ర పరంగా కూడా ఫిబ్రవరి నెలలో పెళ్ళిళ్లకు మంచి అనుకూల సమయం అని చెప్పుకోవచ్చు. ఈ నెలలో పెళ్లి డేట్స్ ఎక్కువగా ఉండటంతో ఫంక్షన్ హాల్ దొరకడం చాలా కష్టమవుతుంది. అందుకే మీరు ఒకవేళ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో పెళ్లి చేసుకోవాలనుకుంటే ఇప్పటి నుండే బుకింగ్స్ చేసుకోవడం చాలా మంచిది. లేదంటే చివరి నిమిషంలో మీకు నచ్చిన ప్లేస్ దొరక్కపోవచ్చు. ఇక మార్చ్ మరియు ఏప్రిల్ నెలల విషయానికి వస్తే ఎండలు కొంచెం పెరుగుతాయి. కానీ ఈ టైంలో పిల్లలకు ఎగ్జామ్స్ అయిపోతాయి కాబట్టి చుట్టాలందరూ పెళ్ళికి రావడానికి వీలుగా ఉంటుంది. ఏప్రిల్లో వచ్చే ఉగాది పండుగ తరువాత కొత్త ఏడాది ప్రారంభమవుతుంది కాబట్టి అప్పుడు కూడా చాలామంది శుభకార్యాలు మొదలు పెడతారు. మే నెల అంటే పెళ్ళిళ్ళకు ఒక పెద్ద పండుగ లాంటిది. వేసవి సెలవుల్లో వచ్చే ఈ ముహూర్తాలకు ఉండే క్రేజ్ మామూలుగా ఉండదు.
ఎంత ఎండ ఉన్నా సరే మే నెలలో పెళ్లి చేయాలని చాలామంది మొండిగా ఫిక్స్ అవుతారు. ఎందుకంటే దూరంగా ఉండే బంధువులు కూడా ఈ టైంలో రావడానికి వీలవుతుంది. రెండు వేల ఇరవై ఆరు మే నెలలో కూడా చాలా మంచి డేట్స్ ఉన్నాయి. అయితే ఈ సమయంలో క్యాటరింగ్ మరియు డెకరేషన్ చేసేవారు రేట్లు పెంచే అవకాశం ఉంటుంది. జూన్ నెలలో కూడా కొన్ని ముహూర్తాలు ఉన్నాయి. కానీ ఆ తర్వాత వర్షాకాలం మొదలవుతుంది. వర్షాకాలంలో పెళ్ళిళ్ళు చేయడం కొంచెం రిస్క్తో కూడుకున్న పని. వర్షం పడితే డెకరేషన్ పాడవడం లేదా గెస్టులు రావడానికి ఇబ్బంది పడడం అంటూ జరుగుతాయి. అయినా సరే ముహూర్తం బలంగా ఉంటే వర్షాన్ని కూడా లెక్క చేయకుండా పెళ్ళిళ్ళు చేసుకునే వారు ఉన్నారు. జూలై మరియు ఆగస్ట్ నెలల్లో కూడా కొన్ని పరిమితమైన ముహూర్తాలు ఉన్నాయి. ఈ సమయంలో పెళ్ళిళ్ళు చేసుకుంటే ఖర్చు కొంచెం తగ్గే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఆఫ్ సీజన్ కాబట్టి ఫంక్షన్ హాళ్ళు మరియు ఇతర వెడ్డింగ్ సర్వీసెస్ తక్కువ రేటుకే దొరుకుతాయి. బడ్జెట్ తక్కువలో పెళ్లి చేసుకోవాలనుకునే వారికి ఈ టైం బెస్ట్ ఆప్షన్ అని చెప్పాలి. సెప్టెంబర్ మరియు అక్టోబర్ నెలల్లో దసరా పండుగ వస్తుంది. ఈ టైంలో కూడా పెళ్లి ముహూర్తాలు చాలా బాగుంటాయి. నవంబర్ మరియు డిసెంబర్ నెలల్లో మళ్ళీ పెళ్ళిళ్ళ జోరు పెరుగుతుంది. చలికాలం కాబట్టి వాతావరణం కొంచెం చల్లగా ఉంటుంది. దీంతో పెళ్ళిళ్ళు ఈ సమయంలో చేసుకోవడానికి చాలా ఆసక్తి చూపిస్తారు. పెళ్లి ముహూర్తాలకు ఈ సీజన్ చాలా బాగుంటుందని చెప్పవచ్చు. డిసెంబర్ నెలలో ఎన్ఆర్ఐ బంధువులు కూడా ఇండియాకు వస్తుంటారు కాబట్టి ఈ నెలలో కూడా వెడ్డింగ్ ప్లాన్ చేసే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. మొత్తానికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఒక కంప్లీట్ ప్యాకేజ్ లాంటిది. మీరు ఏ నెలలో వెళ్ళి పెళ్లి చేసుకోవాలనుకున్నా సరే మీకు ఒక మంచి ముహూర్తం ఖచ్చితంగా దొరుకుతుంది. పెళ్లి ప్లాన్ చేసేటప్పుడు కేవలం డేట్ మాత్రమే కాదు, చాలా విషయాలు చూసుకోవాలి. ముందుగా మీ బడ్జెట్ ఎంత అని ఒక ప్లాన్ వేసుకోవాలి. ఆ తర్వాత షాపింగ్ స్టార్ట్ చేయాలి. రెండు వేల ఇరవై ఆరులో ముహూర్తాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి బంగారం ధరలు పెరిగే అవకాశం కూడా ఉంది. అయితే గత వారం రోజుల నుంచి బంగారం ధరలు కొద్దిగా తగ్గుముఖం పట్టాయి. బంగారం కొనడానికి ఇదే సరైన సమయం అని నిపుణులు చెప్తున్నారు. అందుకే వీలైనంత త్వరగా గోల్డ్ కొని పెట్టుకుంటే మంచిది. అలాగే పెళ్లి పత్రికలు ప్రింట్ చేయించడం మరియు క్యాటరింగ్ మెనూ డిసైడ్ చేయడం వంటివి ముందే పూర్తి చేయాలి. ముఖ్యంగా మీ దగ్గరలో ఉన్న మంచి పండితుడిని కలిసి మీ అబ్బాయి లేదా అమ్మాయి జాతకాన్ని చూపించి ఏ ముహూర్తం అయితే వారికి లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటుందో అదే ఫిక్స్ చేయించుకోండి. ఈ వీడియో ద్వారా మేము చెప్పేది ఏంటంటే రెండు వేల ఇరవై ఐదులో ముహూర్తాలు లేక పెళ్లి వాయిదా చేసుకున్న వారికి రెండు వేల ఇరవై ఆరు మీ అందరికీ ఒక అద్భుతమైన ప్రారంభాన్ని ఇవ్వబోతుంది. మంచి రోజు చూసుకుని శుభకార్యం మొదలు పెడితే అంతా మంచి జరుగుతుంది. పెళ్లి అనేది రెండు కుటుంబాల కలయిక మాత్రమే కాదు, ఇది ఒక కొత్త ప్రయాణం. ఆ ప్రయాణం మంచి ముహూర్తంతో మొదలైతే జీవితం మొత్తం ఆనందంగా ఉంటుంది. అందుకే రెండు వేల ఇరవై ఆరులో రాబోయే అద్భుతమైన పెళ్లి రోజుల కోసం మీరు కూడా సిద్ధమవ్వండి. ఇప్పటి నుండే మీ ప్లానింగ్ స్టార్ట్ చేయండి. ఫ్యామిలీతో కలిసి డిస్కస్ చేయండి. ఏ నెల మీకు కంఫర్టబుల్గా ఉంటుందో చూసుకోండి. రెండు వేల ఇరవై ఆరులో ప్రతి ఇంట్లో పెళ్లి బాజాలు మోగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం పెళ్ళిళ్ళకు గోల్డెన్ ఇయర్ అని ఫిక్స్ అయిపోవచ్చు. కొత్త జంటలు తమ జీవితాన్ని ప్రారంభించడానికి ఇది ఒక మంచి సమయం. ఈ పెళ్ళిళ్ళ సీజన్లో మీరు కూడా మీ ఇంట్లో సందడి చేయడానికి రెడీ అయిపోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.